పెట్టుకోనికి వచ్చిన. ఎందుకు వచ్చినా అంటే నేను వేయడం జిల్లాలో కనీసం మెంబర్షిప్ హైయెస్ట్ అయితే, అరే నన్ను చూసి మా తమ్ముళ్ళు, మా అన్నలు, మా అక్కలు, చెల్లెలు అందరూ కూడా హైయెస్ట్ మెంబర్షిప్ చేసారని బయట ఎక్కువ నేను పోయి. అందుకే ఇలా హైయెస్ట్ మెంబర్షిప్ చేస్తాను మీకు వచ్చిన. ఇలా మీరు డీపీలు ఏం చేయాలి? ఇంత ధర్మం చెప్పిన డీపీలు ఏం చేయాలి? ఇదే లోగో, ఇది కాదు, మీకు మెంబర్షిప్ లోగో వస్తుంది ఒకటి, మెంబర్షిప్ లోగో వస్తుంది. ఇది పెట్టదు ఎప్పటికి, ఇది కూడా పెట్టదు, ఇవాళ ఇది పెట్టదు. ఇక్కడ కింద బలమైన బీజేపీ ఉంది, అది కాదు, ఇంకో వేరే లోగో వస్తుంది. ఆ లోగో పెట్టారు, దానిలో నరేంద్ర మోడీ గారి ఫోటో కానీ ఇంకో ఫోటో కానీ నా ఫోటోకి ఎవరు ఫోటో పెట్టద్దు. అభివృద్ధి చెందిన భారత్ అని చెప్పి ఒకటి వస్తుంది. దాన్ని ఆ లోగోను మీకు పంపిస్తాను, గంట రవి కానీ రావు పద్మ గారు మీకు పంపిస్తాను. ఆ లోగోను మీ డీప్ కింద మీ ఫోటో పెట్టుకోరి, మీ ఫోటో కింద పెట్టుకోరి. కానీ మళ్ళీ ఇంకో లీడర్ ఫోటో పెట్టద్దు. ఇది కింద మీ ఫోటో ఏంటంటే మీ డీపీ అందరూ తెలియాలి కదా, కాబట్టి కింద మళ్ళీ మీ ఫోటో పెద్దగా పెట్టి ఆ లోగో చిన్నగా పెట్టకూడదు. మళ్ళీ అది మీ ఫోటో చిన్నగా పెట్టి లోగో పెద్దగా పెట్టరు. ఎందుకంటే కొంతమంది అంటే ఈయన నరేంద్ర మోడీ, మోడీ గారి ఫోటో కింద పైన కింద పెడతాడు, నట టక్క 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 కూడకూడదు. కాంగ్రెస్ పార్టీలు హోల్సేల్ గా మార్కెట్ కూడా పెట్టి కొట్టిస్తారు వాళ్ళు. కానీ మనం కొట్టిస్తాం అట్లా. రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి వర్క్షాప్ జరిగింది, అన్ని మోర్చాల వర్క్షాప్ జరిగింది, రాష్ట్ర స్థాయి వర్క్షాప్ జరిగింది, వాళ్ళ జిల్లాల స్థాయి వర్క్షాప్ జరుగుతుంది. నెక్స్ట్ మండల స్థాయి కూడా వర్క్షాప్ జరుగుతుంది. ఎందుకంటే నీతిగా, నిబద్ధతతో, నిజాయితీగా మెంబర్షిప్ చేసే పార్టీ భారతీయ జనతా పార్టీ. కాబట్టి 200 మెంబర్షిప్ అంటే ఎక్కువ ఏ బూత్లో వేస్తే వాళ్ళకు పక్కా ఇక్కడనే నేనే వచ్చి సన్మానం చేస్తా. ఆ సన్మాన కార్యక్రమంలో పాల్గొనే అదృష్ట అవకాశం నాకు ఈరి జరాలి. నేను పక్కా వేస్తాను 200 అన్న వట్టి చెప్పదన్న, వట్టి చెప్తే వరంగల్ వాళ్ళకి హన్మకొండలు కాదు, నిజంగా చెప్పేటోళ్ళే వరంగల్ హన్మకొండ బీజేపీ కార్యకర్తలు, అవునా? చలో మా పోలింగ్ బూత్ లో నేను 200 కంటే ఎక్కువ మెంబర్షిప్ చేస్తానా అన్న వాళ్ళు చెప్తున్నాను. వట్టి చెప్పదు ఇక. అబ్బో ఇక మీ తెలంగాణలో మీదే తోపలే గతం టాప్. నేను ఒక జిల్లా పోతే ఇంతమంది చేతులు ఎత్తలే అన్న, ఒక జిల్లా పోయినా ఇంతమంది చేతులు ఎత్తలే, కానీ ఇంతమంది ఎత్తిరంటే ఎవరు గ్రేట్, నిజంగా నిజంగా గ్రేటే. 100% తెలంగాణలో ఈ రెండు జిల్లాలు టాప్లు ఉంటాయి. నేను రెచ్చగొట్టడానికి చెప్తున్నాను, మీ జోష్, మీ హుషారు చూస్తుంటే, మీ స్పందన చూస్తుంటే, కష్టపడే తీర్థం, మీ కసి, మీ సంకల్పం చూస్తుంటే 100% ఈ రెండు జిల్లాలు టాప్. డౌట్ ఏమన్నా మీకు? డౌట్ ఉందానే? ఎవరు లేదు కదా పక్క. ఎందుకు ఇవ్వాలి మెంబర్షిప్? మీరు పోతారు, ఒక షాపు పోతారు, ఎందుకు ఇవ్వాలక్క మెంబర్షిప్ నేను అన్న, ఎందుకు ఇవ్వాలి బీజేపీ మెంబర్షిప్ అంటారు. మనకు పార్లమెంట్ ఎన్నికల్లో 17 లక్షల ఓట్లు వచ్చినాయి. పార్లమెంట్ ఎన్నికల్లో 17 లక్షలు, 70 లక్షల ఓట్లు వచ్చినాయి. పార్లమెంట్ 77 లక్షలు, 77 లక్షల ఓట్లు పార్లమెంట్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి వచ్చింది. దానిలో కనీసం 70% 70% అని చేయాలి మనం. ఇక్కడ పార్లమెంట్ ఎన్నికలో ఎన్ని ఓట్లు వచ్చినాయో దానిలో ఎన్ని రావాలి? 70% రావాలి. పక్కా వస్తాయి కదా, పక్కా చేస్తారు కదా. అన్న మెంబర్షిప్ చేసుకోవడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ నరేంద్ర మోడీ అని చెప్పి ప్రజల లోపల ఇంకా వాళ్ళ ఆలోచన అట్నే ఉంది. నరేంద్ర మోడీ గారి పార్టీ, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఉండాలి ఉండాలి కోరుకునే ఈరోజు మనం ఈ దేశంలో ముచ్చటగా మూడోసారి మన ప్రభుత్వం వచ్చింది, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వచ్చింది, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వచ్చింది. వాళ్ళు నేను గెలిచినా అంటే మోడీ హవా, కార్యకర్తలు కష్టపడ్డ తీరే. ఇలా 8 సీట్లు వచ్చినట్టుదే. ఇంకా అనేక సీట్లలో కొంచెం టికెట్లు ఆలస్యం కానీ, సీతారామ నాయక్ కానీ కొంచెం టికెట్ ఆలస్యం, కొంత ఇబ్బందుల వల్ల హయ్యెస్ట్ ఓట్లు బాగా వచ్చినాయి కానీ మనం గెలవలేకపోయినాం. నెక్స్ట్ టైం పక్కా గెలుస్తాం. కాబట్టి మనం పక్కా మెంబర్షిప్ అనేది చేయాలి. 77 లక్షలకు ఇలా 70% కనీసం 50 లక్షలు దాటాలి. 50 లక్షలు దాటాలంటే ఇలా వరంగల్, హన్మకొండ జిల్లాలో ఎంత చేయగలుగుతారో మీరు చేయాలి. ఇవాళ తెలంగాణలో టాప్ నెంబర్ 1, నెంబర్ 2లో మీరిద్దరు ఉండాలి. నిన్న కరీంనగర్ ఇచ్చిపెట్టి మీకు సపోర్ట్ చేస్తున్నా, అర్థం చేసుకోరండి మరి. అంటే చెప్తా, మా వాళ్ళు కూడా సేమ్ ఇదే చెప్తాను మరి పోయినాక పక్కా చేస్తారు కదా. అన్న జిల్లా నన్ను సర్పంచ్ కావాలనుకుంటున్నా, నేను ఎంపీటీసీ కావాలనుకుంటున్నా, నేను కార్పొరేటర్ కావాలనుకుంటున్నా, నేను కౌన్సిలర్ కావాలనుకుంటున్నా, నేను ఎమ్మెల్యే కావాలనుకుంటున్నా. ఎమ్మెల్యే అనుకో మా వాళ్ళు ఏమనుకోరు, చెప్పండి కాదు. ఎంపీ కావాలనుకుంటున్నా అన్న, నేను ప్రజాప్రతినిధి కావాలనుకుంటున్నా అన్న వాళ్ళు చేతులుతున్నాను ఒకసారి. మొత్తం అందుకే వచ్చారు మీరు, మొత్తం అందరూ పోటీ చేస్తాంటారు. ఇప్పుడు మీరు పోటీ చేయాలి, సంతోషం, ఈ పోటీ ఉండాలి. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ మీటింగ్ పెడితే పోటీ చేస్తారంటే ఇట్లా చేస్తారు గిట్ల అనుకుంటున్నారు.